అది హైదరాబాద్ బయట కాదు వచ్చింది, వరంగల్లో కాదు, ఆదిలాబాద్లో కాదు, నిజామాబాద్లో కాదు, కరీంనగర్లో కాదు, మహబూబ్ నగర్లో కాదు, ఖమ్మంలోనూ కాదు, నల్గొండలోనూ కాదు, హైదరాబాద్లో కాబట్టి సాధ్యమైంది ఒక ప్రాంతపు డెవలప్మెంట్ అన్నట్టు.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఒక కొత్త నగరపు సృష్టి, ప్రపంచంలో ఇంతవరకు కొత్త నగరపు సృష్టితో ఆదాయ వనరులు ఇమ్మీడియట్గా పుట్టుకొచ్చింది, పుంజుకొచ్చింది ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్.
ఇది బుర్రున్న ప్రతి ఒక్కడికి తెలుసు, కానీ ఆ బుర్రని వాడం మనం.
హ్మ్. అవును.
ఇంకొకటి, ఒక వ్యవస్థ సాఫ్ట్వేర్ కంపెనీలు రావడం వేరు, టోటల్ ఒక రాజధాని నవనగరాలు తయారు కావడం వేరు. నవనగరాలతో కూడిన రాజధాని పదడుగులు తవ్వితే నీళ్లు వచ్చేటటువంటి ప్రదేశంలో ముప్పై అంతస్తుల భవనాలు, యాభై అంతస్తుల భవనాలు కట్టాలంటే ఏం జరుగుతుంది?
హ్మ్.
మూడింతల కాస్ట్తో కూడినటువంటిది. అంటే భూమి విలువ ఒకవైపున, ప్లస్ దీని విలువ ఇంకొక వైపున. ఇంకొకటి, భారతదేశ చరిత్ర కాదు ప్రపంచ చరిత్రలో ఎక్కడా కూడా రాజధాని మొత్తం ఒక ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటిది ఎక్కడా లేదు.
హ్మ్.
అంటే నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఇక్కడ యాభై ఐదు వేల ఎకరాలు పూర్తిగా ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. నువ్వు బడ్డీ కొట్టు పెట్టాలన్నా కేంద్ర అక్కడ రాష్ట్ర ప్రభుత్వపు క్యాబినెట్ నిర్ణయం తీసుకోవాలి, సొంతగా తీసుకోవడానికి ఏ హక్కు లేదు నీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఇస్తే వీళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే ప్లాట్లు ఏవైతే ఉంటాయో రైతులకి, ఆ ప్లాట్లు అమ్ముకోవడం తప్పించి మిగతా గజం భూమి అయినా సరే వాళ్ళ చేతిలోనే.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళ వాల్యూ ఎంత ఉంటుంది, అది ఎంత ఉంటుంది? అట్లాంటి చోట్లన మామూలు జనజీవనం ఎలా సాధ్యమవుతుంది?
హ్మ్.
ధనవంతులు తప్ప మామూలుడు ఎట్లా వస్తాడు, ఎలా బ్రతుకుతాడు?
అవును. కష్టమే.
Simple logic.
హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
ఇది ఎంతగా అడిగినా సరే చర్చించడానికి కూడా అంగీకరించలేనటువంటి మనస్తత్వాలతోనే ఉన్నారు ప్రస్తుతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. సెకండ్ ఆస్పెక్ట్ వచ్చేటప్పటికి విభజిత రాష్ట్రానికి ఒక ఆదాయ వనరులు ఉన్నటువంటి పట్టణం కావాలి అనుకుంటున్నాం మనం.
హ్మ్.
అది అమరావతి అన్నటువంటి భ్రమలో మనల్ని ఉంచాలనుకుంటున్నారు చంద్రబాబు గారు.
హ్మ్.
ఆ భ్రమలో నుంచి బయటకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
కానీ జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో